Welcome to our channel. మరి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో మనకు కానిస్టేబుల్, ఫైర్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే పడింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మనం ఒక మెంటార్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం, target government job. అంటే ఈ ప్రోగ్రామ్ టూ ఇయర్స్ కాల వ్యవధి ఉంటుంది. టూ ఇయర్స్లో మీకు అనుగుణమైనటువంటి షెడ్యూల్, వ్యక్తిగతంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి ఏ రోజు ఏం చదవాలి అని ఒక షెడ్యూల్ ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు ఇచ్చి, ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయ్యాక మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ అందించి, వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసి, కంప్లీట్ మెటీరియల్స్ ఇచ్చి, దాంతోపాటుగా బిడ్ బ్యాంకులు ఇచ్చి, లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసులు ఇచ్చి, రెండు సంవత్సరాలు ట్రైన్ చేస్తూ ఎప్పుడు ఏ గవర్నమెంట్ జాబ్ పడినా సరే మీతో అప్లై చేయించి, ఫైనల్గా రెండు సంవత్సరాల కాల వ్యవధిలోపు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా గవర్నమెంట్ జాబ్ కొట్టించే విధంగా ఈ ప్రోగ్రామ్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి ఫీజు అనేటువంటిది కేవలం టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది, hundred percent government job guarantee. So ఈ ప్రోగ్రాంలో కనుక మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నెలకు ఒకే బ్యాచ్ ఉంటుందండి. బ్యాచ్కి యాభై మంది మాత్రమే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఒకరిని కూడా ఎక్కువ తీసుకోము. కాబట్టి మీరు ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని అంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల కొత్త బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేటువంటి అంశాలు, బ్యాచ్లు ఇంకేమైనా ఉంటాయి, ఏదే విధంగా ప్రోగ్రామ్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఫుల్ డీటెయిల్స్ అనేటువంటివి తెలుస్తాయి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ అవ్వద్దు. వాట్సాప్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. సో మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి CISF నుంచి ఈ కానిస్టేబుల్, ఫైర్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే పడింది. కేవలం ఈ ఉద్యోగాలకి మేల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి, అమ్మాయిలకు అవకాశం లేదు. మరొక ముఖ్యమైనటువంటి అంశం, గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ అప్లై చేసుకోవడానికి మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి. కానీ ఆ ఇంటర్మీడియట్లో కేవలం సైన్సెస్ మాత్రమే చదివి ఉండాలి. అంటే ఎంపీసీ, బైపీసీ లాంటి కోర్సెస్ చదివి ఉండాలి తప్ప సిఈసి, హెచ్ఈసి లాంటి వాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ కాదు. కేవలం సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఇంటర్మీడియట్ ఉంటే మాత్రమే మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్. గుర్తుపెట్టుకోండి ఈ అంశాన్ని. సో మరి ఇక్కడ ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే physical efficiency test, physical measurement test, written test, document verification, అదేవిధంగా మెడికల్ టెస్ట్ అనేటువంటి ప్రాసెస్ ద్వారా మనకి ఇదైతే ఉంటుంది. అదేవిధంగా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో తెలుగు రా ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే ఫస్ట్ మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం వేకెన్సీస్ అనేటువంటివి పదమూడు వేకెన్సీస్ ఉన్నాయండి. సారీ పదిహేను వేకెన్సీస్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఉండడం జరిగింది. ఈ వేకెన్సీస్లో ఒక నాలుగు వేకెన్సీస్ చూసుకున్నట్లయితే నక్సల్ ఏరియాలో ఉంటాయి. అంటే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రమే ఈ ఐదు వేకెన్సీస్ జాబ్ అయితే ఉంటుంది. మిగిలినవి అయితే ఎంటైర్ స్టేట్ ఎక్కడైనా సరే మనకి వేకెన్సీస్ అయితే ఉంటాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ అభ్యర్థులకి మొత్తం వేకెన్సీస్ అనేవి చూసుకున్నట్లయితే పన్నెండు సారీ మొత్తం పంతొమ్మిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. తెలంగాణ అభ్యర్థులకి పంతొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఒక ఏడు వేకెన్సీస్ నక్సల్ ఏరియాస్ అంటే ములుగు జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఈ రెండు జిల్లాల్లోనూ ఈ ఏడు వేకెన్సీస్ ఉంటాయి. మిగిలిన ఎంటైర్ స్టేట్ ఎక్కడైనా ఉండొచ్చు అనమాట. ఈ ఏరియాలో మీకు ఈ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అంటే తక్కువ వేకెన్సీస్ అని మీరు టెన్షన్ పడొద్దు. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అది కూడా చాలా తక్కువ మంది అప్లై చేసుకుంటారు కాబట్టి కాంపిటీషన్ అనేటువంటిది పెద్ద ఎక్కువ అయితే ఉండదు. కాబట్టి అప్లై చేసుకోండి. వంద రూపాయల ఫీజు. ఎలాగే మీరు కానిస్టేబుల్కి రెగ్యులర్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో మరి ఇక అప్లై చేసుకునే విధానం చూసుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. క్వాలిఫికేషన్ చూసుకుంటే ట్వెల్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అయి ఉండాలి. కానీ ఇక్కడ మెన్షన్ చేసింది సైన్స్, ఖచ్చితంగా సైన్స్ అనేటువంటిది ఉండాలి, చదివి ఉండాలి. ఇక వయో పరిమితి చూసుకుంటే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు వయో పరిమితి ఉంది. దీనికి మూడు సంవత్సరాలు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఐదు సంవత్సరాలు సడలింపు అయితే ఉంటుందన్నమాట. సో మరి ఇది వయో పరిమితి అండ్ విధంగా మన క్వాలిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే వంద రూపాయలు ఉంటుందండి. ఇది ఎస్సీ ఎస్టీలు అమ్మాయిలు అమ్మాయిలు ఎలాగా లేరు కాబట్టి ఎస్సీ ఎస్టీలు పే చేయాల్సిన అవసరం లేదు. మరి అప్లికేషన్ ఎప్పుడు వరకు అంటే సెప్టెంబర్ ముప్పై వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సెప్టెంబర్ ముప్పై ముప్పై వరకు కూడా మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇక physical efficiency test, physical measurement test, అదేవిధంగా మనకి ఎగ్జామినేషన్ అనేటువంటిది ఏ విధంగా ఉంటాయంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఐదు కిలోమీటర్ల రన్నింగ్ అనేటువంటి ఉంటుంది. ఐదు కిలోమీటర్ల రన్నింగ్ ఇరవై నాలుగు నిమిషాల్లో పూర్తి చేయాలి, సేమ్ ఎస్ఎస్సి జీడీలా అనమాట. అదేవిధంగా చూసుకుంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ చూసుకుంటే నూట డెబ్బై సెంటీమీటర్ల అబ్బాయిల హైట్ ఉండాలి, చెస్ట్ అనేటువంటిది ఎనభై సెంటీమీటర్లు ఉండాలి, గాలి పీల్చుకున్నప్పుడు ఐదు సెంటీమీటర్లు చెస్ట్ అనేటువంటిది ఎక్స్పాన్షన్ అవ్వాలి అనమాట. అదే ఎవరైతే ఎస్టీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు హైట్ అనేటువంటిది వన్ సిక్స్టీ ఫైవ్ ఉంటే సరిపోతుంది, seventy eight to eighty three centimetre chest ఉంటే సరిపోతుంది. ఎస్టీలకు మాత్రం హైట్లో కొద్దిగా చెస్ట్లో రిలాక్సేషన్ అనేది ఇచ్చారనమాట. అది కూడా కంప్లీట్ అయ్యాక physical efficiency test, physical measurement test complete అయిన తర్వాత మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్ ఓఎంఆర్లో ఉండొచ్చు, కంప్యూటర్ ఎగ్జామ్ అయి ఉండొచ్చు. అంటే అప్లికేషన్స్ని బేస్ చేసుకుని ఇది డిసైడ్ చేస్తారన్నమాట. ఇక మొత్తం ఎగ్జామ్ అనేటువంటిది వంద మార్కులకి ఉంటుంది, నూట ఇరవై నిమిషాలు టైం ఇస్తారు. మొదటి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేటువంటివి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ మీద ఉంటాయి. అదేవిధంగా ఇరవై ఐదు క్వశ్చన్స్కి ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. General knowledge and general awareness అంటే మనకు రెగ్యులర్గా జనరల్ స్టడీస్ ఏదైతే ఉంటుందో దానికి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. ఇక మ్యాథమెటిక్స్, ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అంటే టెన్త్ క్లాస్లో మ్యాథ్ మీద ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. ఇంగ్లీష్ ఆర్ హిందీ రెండిట్లో మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ. ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. మొత్తం మనకు చూసుకుంటే వంద క్వశ్చన్స్ వంద మార్కులుకి ఎగ్జామ్ ఉంటుంది, నూట ఇరవై నిమిషాలు టైం ఉంటుంది. Efficiency test, measurement test qualify అయ్యాక దీనికి వస్తాం. ఇది కూడా క్వాలిఫై అయ్యారంటే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత డా మనకి మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఆ రెండు కంప్లీట్ అయ్యాక జాబ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ఎవరైతే పోలీసు ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నారో, ముఖ్యంగా ఎస్ఎస్సి జీడీ కానీ రాష్ట్ర ప్రభుత్వాల్లో మనకు కానిస్టేబుల్ ఉద్యోగాలకు కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. మా ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. టూ ఇయర్స్లో మీతో గవర్నమెంట్ జాబ్ ఖచ్చితంగా మేము కొట్టించి చూపిస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్నట్లు అయితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.